హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఆలు ఎగ్ బుర్జీ చేశానండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. లేదంటే పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి దీన్ని ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అవి మగ్గడానికి కొంచెం సాల్ట్, అలాగే 3 పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టి వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉల్లిపాయల్ని ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇగోండి, ఇలా ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలండి. ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే ఆలుగడ్డలు తొందరగా ఉడుకుతాయండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలు బాగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఆలుగడ్డ ముక్కలకి పట్టాలి కదండి, అందుకోసం ఒకసారి బాగా కలుపుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి ఇంకా కాసేపు వేగనివ్వాలి. ఇదిగోండి, ఇలా బాగా ఉడికిపోయినాయి బంగాళదుంప ముక్కలు. సాల్ట్ వేయడం వల్ల కొంచెం వాటర్ కూడా వచ్చినాయి, అలాగే గ్రేవీ లాగా కూడా ఉంది. తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక 4 గుడ్లని పగలగొట్టుకుని వేసుకోవాలండి. గుడ్లు వేసిన వెంటనే గట్టితో తిప్పకూడదండి ఎప్పుడైనా కూడా.
మూత పెట్టి అలా వదిలేస్తే
పైన వైట్ కలర్లో మారుతుంది కదా, ఈ టైంలో గట్టి పెట్టి తిప్పుకోవాలి, లేదంటే నీచు వాసన వస్తుందండి. ఎప్పుడైనా కానీ ఎగ్స్ని వెంటనే కలపకూడదు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచేయాలండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఒకసారి చూసుకుని ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారా, కర్రీ చాలా పొడి పొడిలాడితే చాలా బాగుంది. అలాగే చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి. ఇంతేనండి, ఆలు ఎగ్ బుర్జీ రెడీ. ఎంతో టేస్టీగా ఈజీగా ఆలు ఎగ్ బుర్జీ రెడీ అయిపోయిందండి. ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా మా వీడియోని చూసినందుకు మీ అందరికీ thanks అండి. అలాగే కొత్త వారు ఎవరైనా మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.